తెలియదు కానీ ఈయన ఉన్నాడని గోవిందుడు బాబు చెప్తున్నాడు. నిజం ఉన్నా ఉంటాడు, ఏం దాంట్లో ఏం సత్తు లేదు. కానీ నేనేం కోరుకుంటున్నా అంటే వాడే ఉండాలి ఖచ్చితంగా, ఈసారి గెలిచి చూపించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తిమ్మరం చాలా ఉంది కదా వీళ్ళకు, ఆ తిమ్మరం ఏందో ఒకసారి శ్రీశైలం నియోజకవర్గం మన సత్తా ఏందో చూపిద్దామని. గాలికి వచ్చిన ఆయన గాలికి వచ్చిన ఆయన కూడా మనం మాట్లాడితే ఎట్లా? ఏదో ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని పాపం జనం అంతా అయ్యో పాపం అని చెప్పేసి ఓట్లేసి లేదో కొత్త నాది అనుకుంటున్నారు, వాపు చూసి బల్పు అనుకుంటున్నారు పాపం. అందుకే ఈసారి ఆయనకు వస్తేనే మేలని నేను అనుకుంటున్నా. ఒకసారి చూపిద్దాం మన దాన్ని. ఎందుకంటే మన రజాక్ కూడా చెప్పినాడు, ఎంతో మంది వచ్చినారు పోయినారు, అవునా? ఈయన ఒక్కడే కొత్తడే కాదు, ఇప్పటికి ఆరు మంది ఏడు మంది అయిపోయారు, ఇంకా కొత్త వస్తే వాళ్ళు కూడా పోతుంటాడు. ఇది సహజమే. మనం మాత్రం మీతోనే ఉన్నాము, మీతోనే ఉంటాము, మీతోనే సస్తాం, బతుకుతాం, మీతోనే ఉంటాం. అది మన బుడ్డా కుటుంబము, మీ అభిమానం అటువంటిది. ఏదో గాలికి వచ్చిన వాళ్ళు, నుంచి ఎత్తిచ్చిన వాళ్ళు మనం మాట్లాడబట్టారు రోజు. వాడు కాకుండా వాళ్ళ పిల్లకాకి గారు కూడా మాట్లాడుతున్నాడు మళ్ళీ ఈ మధ్య. వాళ్ళ అడ్రస్ లేడు, ఒక పూట మాట్లాడి వాడు ఆడినాడు కూడా తెలియదు ఎవరికి. సో ఈనాయలు మనం గురించి మాట్లాడతాం, నియోజకవర్గానికి చేయండి రా స్వామి. ప్రజలు ఏదో పాపం అని నమ్మకంతో మాకంటే ఏదో బాగా చేస్తారు మీరు అని చెప్పేసి మీకు అధికారం ఇస్తే మీరు చేస్తున్నది ఏముంది? ఆ ఊర్లో ఆ దిశ బొమ్మలు తగిలిచ్చాడు తగిలిచ్చారు. ఇందాక గోవిందుడు గారు చెప్పినట్టు అన్ని దిశ బొమ్మలే. జగనన్నా నువ్వేమా నాకు నమ్మకం అంటే ఏం నమ్మాలా నేను? ఏం నమ్మాలా? ఏం చేసినావు కాబట్టి ఈ ఊరికి నమ్మాలా? ఆ కరెంటు బిల్లు ఎవరు కడతాడు? మళ్ళీ ఇందాక అడిగితే కరెంటు బిల్లు ఆ షాప్ కడతాడు, పాపం ఎవరు కడతారు లేదా అని దానికి లైట్లు వేశారు కదా. ఇప్పుడు యా ఊర్లో చూసా కూడా ఈ మధ్య పెట్టారు దిశ బొమ్మలు లెక్క. పోయింది ఆ దిష్టి వాళ్ళతోనే పోతుంది. పొద్దులేసి ఆ దరిద్ర మొగాలు చూడలేక వస్తారు జనం ఊర్లలో. రాష్ట్రాన్ని ఏదో చేస్తాడు ఏదో చేస్తారు, నియోజకవర్గాన్ని ఏదో చేస్తారని చెప్పేసి అవకాశం ఇస్తే ఏం చేశారు? సంఖ నాకు ఇచ్చారు అంత పట్టుకొని. పాప ఆ రోజు మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో విపరీతంగా అభివృద్ధి చేసాం మనం. అభివృద్ధి ప్రజలు కోరుకుంటారు, కానీ నేను తెచ్చిన డబ్బు అభివృద్ధి జరగాలంటే ఎవరో ఒకరు కాంట్రాక్టర్ పని చేయాలి కదా. వీళ్ళు పాపం పని చేసుకుంటామని అంటే లక్ష పనులు ఇస్తే బిల్లులు రాకుండా ఆపారు ఈ దరిద్రులు. అవునా? మనం వేసిన రోడ్ల మీదనే తిరుగుతారు నాయనలు, మళ్ళీ మనల్నే అంటారు. నలభై ఏళ్ళలో బుడ్డా కుటుంబం ఏం చేసింది, ఏం అభివృద్ధి చేసింది? కూడా దరిద్రుడా, నీ కళ్ళు కనపడుతున్నావు లేదో, నీ నియోజకవర్గంలో చేసిందే బుడ్డా వెంగళరెడ్డి. అవునా? ఏమి చేయలేదు చెప్పు. ఈ రోజు వరదరాజస్వామి ప్రాజెక్టుతో అంత ఇంత నీళ్లు వచ్చాయి, మీకు వచ్చాయి ఈసారి నీళ్లు బాగానే, పాపం మిగతా అంత వర్షాలు లేవు. ఆ ప్రాజెక్టు కట్టింది బుడ్డా వెంగళరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన. నువ్వేదో పొడుస్తా శ్రీశైలం నుంచి ఎనికి నుంచి నీళ్లు తెస్తానని చెప్తుంది, అడ్రస్ లేదు. ఈయన అభివృద్ధి మళ్ళీ ఆనందం ఆ పైప్ లైన్ దిగినా మీకు ఏమైనా కనపడినాయా? ఆ మోటార్లు ఏమైనా కనపడుతున్నాయా మీకు? కురుకుందులకు ఏమైనా కనపడుతున్నాయా? ఏమైనా మోటార్లు ఉన్నాయా?
దగ్గరికి వచ్చినా నాలుగున్నర సంవత్సరాలు, నాలుగున్నర కూడా ఎక్కువైపోయిందిలే. వీళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడతారు. హాస్పిటల్ మన టైంలో కడితే ఒక డాక్టర్ తెచ్చుకుని గతి లేదు. వీళ్ళు కూడా అభివృద్ధి గురించి మాట్లాడతారు. దాదాపు కోటి రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టడం, అవునా? ఈ రెండు గ్రామాలకు దగ్గర ఉంటది. కురుగుంద, వడ్రాపురం పెద్ద గ్రామాలు, అవసరం పడుతుందని చెప్పేసి ఆ రోజు దాదాపు కోటి రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి తెస్తే దాన్ని పూర్తి చేస్తే ఓపెనింగ్ మాత్రం బాగానే వస్తారు వీళ్ళు దరిద్రులు. మీ గ్రామం డబ్బులు ఖర్చు పెట్టి రోడ్డు వేసి నేను డబ్బులు ఇచ్చానని చెప్పుకున్నా కూడా వీడేం చేస్తాడా? నాకు అర్థం కావడం లేదు. గ్రామ డబ్బులు వేసి వీళ్ళు గ్రామము మామూలుగా గ్రామ అభివృద్ధి కోసం ఆ దావలు ఈ దావలో చెడిపోతే కొంచెం రిపేర్లు కనిపెట్టి పెట్టుకున్న డబ్బు మీరు ఖర్చు పెట్టండి నేను ఇస్తా అని చెప్పిన దరిద్రుడు మళ్ళీ నా సొంత డబ్బు ఇస్తాను, నా సొంత డబ్బు ఇస్తాను. ఏది ఏమంటాడు? ఇప్పుడు అడ్రస్ లేడు. వీళ్ళు మన గురించి మాట్లాడతారు. ఇటువంటి దరిద్రులకు ఇంకా టైం అయిపోయిందిలే. అంటే ఇప్పుడు గాల్లో దీపంలోకి వెలుగుతా ఉన్నారు, ఇంకా మూడు నెలలు వెలుగుతుంటారు. కర్మ మనం కూడా గెలిపించుకునేందుకు ఆ కర్మ మనం కూడా మోయాలి కాబట్టి మోస్తున్నాం. ఈ రెండు నెలలు మూడు నెలలు మోయండి, తర్వాత తీసుకుని కొత్త అడ్రస్ కూడా ఉండదు. ఇంకా మళ్ళీ ఏమైనా కొత్త కృష్ణుడు రావాలి, ఇక పోతాడు నెక్స్ట్, అవునా? అయిపోయింది అది, ఏమీ లేదు. ఒకటే నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఒకటే కోరుకునేది, దయచేసి మళ్ళీ మళ్ళీ మోసపోవాకండి. నేను ప్రతి ఒక్కరికి కూడా ఇదే విజ్ఞప్తి చేస్తాను. గతంలో కూడా ఇదే చెప్పిన, నాయనా వాళ్ళు ఏం పలకరియరు స్వామి, మనం ఎవరో కూడా తెలియదు వానికి, వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళకి అధికారం కావాలా, దాన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని మోసపుస్తారు, అవునా? లేకపోతే ఎవరా వీళ్ళు, ఎవరు వీళ్ళు? ఒక్కనన్నా మీ ఊళ్ళో సరిగ్గా పేర్లు పెట్టి పిలుస్తారా? ఒకరిని మూతన్నా సరిగ్గా అనుకుంటారా? ఎవరు వీళ్ళు? నమ్మొద్దండి, మోసపోతారు, చెడిపోతారు మీరు అని మొత్తుకొని చెప్తే మా మాట వినకపోతుంది. కైపులు ఉన్నారు బాగా, జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూడాలి చూడాలి, చాలా కైపులు ఉన్నారు పాపం. ఈ మట్టంగా జీతాలకి ఏం కనపడ్డంలే. మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసేది, మిమ్మల్ని అంతా కోరుకుండేది, దయచేసి మోసపోవద్దండి. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు రెడ్డి కొత్త వాడు వస్తే మళ్ళీ కొత్త ముఖాన్ని చూస్తాను అనుకుంటారు పొరపాటున, మళ్ళీ అంతే అవే అంతే. దరిద్రం పడితేనే మీరు తప్పుడు ఆలోచన చేస్తారు చూడండి, గుర్తు. ఇప్పటికే ఒకసారి పట్టింది, ఇంకా మళ్ళా మళ్ళీ కావాలనుకుంటే మాత్రం నియోజకవర్గం నాశనం అయిపోతుంది. ఈరోజు యువత, ముఖ్యంగా యువత ఎంత ఈ రోజు ముందుకు వస్తామనంటే, ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు పోయినసారి మోసపోయినాము, యువతకు ఏదో చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా యువతలే కదా, బాగా యంగ్ యంగ్స్టర్ ఉంటాడు, చీలుస్తా పొడుస్తా అది చెప్పి చాలా చెప్పినాడు కదా. ఊరూరుకో ఫ్యాక్టరీ కడతా, ఊరిలో ఉద్యోగం ఇస్తా మీకు, అవునా, స్పెషల్ స్టేటస్ తెస్తా అని చెప్పి చదువుకునే పిల్లలంతా మోసం చేసి నాశనం లేపి పెట్టాడు. ఈ రోజు యువత బాగా గుర్తించింది. మనం కూడా నాయకత్వం పార్టీ ఏదైతే యువత రావాలా, యువత నడవాలా కూడా ముందుకు, వాళ్ళని ముందు పెట్టుకొని నడిపించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనం కూడా ఒకప్పుడు యువత, ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ కూడా యువత, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి పార్టీకి సేవ చేసిన వాళ్ళు, ఒకప్పుడు వీళ్ళంతా కూడా యువతనే. ఈ రోజు అట్లా యువత విపరీతంగా తెలుగుదేశం పార్టీకి వైపు నడుస్తా ఉంది కాబట్టి మనం కూడా ఖచ్చితంగా వాళ్లకు తగిన ప్రాముఖ్యతని, ప్రముఖమైన స్థానాన్ని కల్పించాలా. మీరు కూడా ఆవేశం అవసరం ఉన్నప్పుడు ఆవేశం చూపించండి, అవసరం లేనప్పుడు అవసరం లేదు ఆయన, అవసరం ఉన్నప్పుడు ఆవేశం ఖచ్చితంగా చూపించాల్సిందే. ఎక్కడ చూపించాలో అక్కడ చూపియండి. మీకు అన్ని విధాలుగా ఈ బుడ్డ రాజశేఖర రెడ్డి అండగా ఉంటాడు. మీరు ఎప్పుడు కూడా భయపడాల్సింది. మాట్లాడితే కేసులు పెట్టడం, బెదిరించడం, తల్లిదండ్రులను బెదిరించడం, ఈ దరిద్ర ప్రాయాలు ఇదే కదా చేసేది. వేరేదేం చేస్తారు చెప్పండి? ఏమైనా ఉందా? ఒక్క మంచి పని ఎక్కడన్నా కూడా చేశారా? ఒకటన్నా మళ్ళీ ఏమన్నా ఈ మధ్యకాలం వచ్చాడా? నేను ప్రజావేదిక కార్యక్రమం అయిపోయినాక ఏమన్నా వచ్చాడా మీ ఊర్లోకి? ఇంకా రాళ్ళే. మళ్ళీ ఏమన్నా నా నామినేషన్ చేసేంత వరకు ఏం రాడు. వచ్చే మళ్ళీ అదిగో వచ్చింది రెడీ, మనోడు చెప్పాడు అన్నీ పైపులు ఉండే చూడు, ఇదే చెప్తాడు, పైపులు అన్నీ ఉండే కనిపించడమేని. అదే ఈసారి వస్తే అదే చెప్తాడు చూడండి. ఇంక మీ ఊరు నాయకుల పని కూడా అయిపోయింది, అందరి పని అయిపోయింది, ఎవ్వరు ఏం చేసేదేం లేదు. వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకోవడం తప్ప వేరే కార్యక్రమం ఏం లేదు. నిన్న చిన్న యాక్సిడెంట్ మీ ఊళ్ళో జరిగితే ఒక స్టేషన్ ఫోన్ చేసి వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదుర్చుకోవడానికి కూడా గతి లేదు ఈ నాయకులకు. ఇది నాయకులు, అవునా? చిన్న పనులు అవి. ఒక ఎస్ఐకి ఫోన్ చేయడానికి, అవునా, ఒక సిఐ గారికి ఫోన్ చేయడానికి, లేకపోతే డిఎస్పీ గారికి చెప్పడానికి పెద్ద పనే. చిన్న చిన్న సమస్యలను కూడా పెద్ద రాద్ధాంతరం చేసి వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టడం తప్ప గతంలో మనం ఎప్పుడైనా చేసామా ఇక్కడ పనులు? ఏ రోజుల్లో ఉందా? ఏ రోజున స్టేషన్కి బండలు ఎక్కడిస్తుంటే మనం పోతేనే ఇమ్మీడియట్ ఫోన్ రావాలి, వాడు బయటికి రావాలా? మహా పెద్ద తప్పులు ఉంటే అప్పుడు ఆలోచన చేస్తారు. అంతేగాని చిన్న చిన్న విషయాలకు కూడా పట్టించుకునే వాళ్ళు వీళ్ళు ఒక నాయకులేనా మనకు? అవునా? స్టేషన్ పోవాలంటే పాపం ఎవరికైనా భయం ఉంటుంది. మన వాళ్ళు మనం నమ్ముకోవాలన్నప్పుడు ఒక ఫోన్ చేయలేమా? అవసరం అంటే స్టేషన్ కూడా పోవాల్సి వస్తుంది, పోవాల్సిందే. ఇటువంటి నాయకత్వం లేని నాయకులు మనం మనం నడిస్తే చెడిపోతాము. దయచేసి ఎవరిని కూడా నమ్మొద్దండి. రాబోయే కాలం తెలుగుదేశం పార్టీనే మీ అందరి అభిమానంతో రేపు వస్తా ఉన్నాం అధికారంలోకి, ఎవరు కూడా ఆపలేడు. వీళ్ళంత కాదుగా ఇంకా మేకపోతు గాంభీర్యం ఇంకా అరుస్తుంటారు అంత తప్ప రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే ఇదే వేదిక మీద నేను అనేక సార్లు ఇచ్చాను, ఇప్పటికీ రెండు మూడు సార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి మీకు చెప్తా ఉన్నా, ఏదైతే మన కురుకుంద గ్రామానికి కానీ మిగతా పద్నాలుగు పదహైదు పల్లెలకు కానీ ఆ వరదరాజ స్వామికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది చేపిస్తాను. అలాగే పందుల గొడవ కూడా మనకు దండి ఉంది ఫారెస్ట్ అది కూడా పెద్ద సమస్య ఉంది, జింకల సమస్య ఉంది. దానిలో కూడా భవిష్యత్తులో ఎలాంటి పరిష్కారం తీసుకుంటే అనేది ఫారెస్ట్ అధికారులతో మాట్లాడాలి కాబట్టి దానికి కూడా మీకు రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం కూడా చేపడతాం. ఏదైతే ముందు ముఖ్యంగా రైతాంగానికి కావాల్సింది నీళ్లు, అవునా? ఆ నీళ్లు కావాలంటే శాశ్వతంగా కార్యక్రమం చేయాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా నేను మొన్న కూడా చెప్పినాను, ఈసారి నియోజకవర్గంలో పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ లేదు, మేము ఇదొకటే మనం చేస్తే దాదాపు నియోజకవర్గం ఇదొకటి, సిద్ధాపురం నుంచి ఒక నాలుగైదు పల్లెలకు మళ్ళీ ఒక సపరేట్ గా ఒక కెనాల్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాం. అంటే వెంకటాపురం, ఇంద్రేశం, కృష్ణాపురం దానికంతా అవసరం ఉంది కాబట్టి అవి కూడా పూర్తి చేస్తాం. ఈ రెండు కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. రైతాంగానికి సంబంధించినది. యువతకు ముఖ్యంగా ఏదైతే లోకేష్ బాబు గారు పాదయాత్రలో హామీ ఇచ్చినారో దాదాపు మన రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా రేపు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. మనం కూడా దానికి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మన నియోజకవర్గం నుంచి కూడా యువతకు మాక్సిమం ఉద్యోగాలు వచ్చేట్టు చేస్తాం. ఎందుకంటే మన నియోజకవర్గం ముఖ్యంగా టూరిజం కింద మనం ఎక్కువ అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ శ్రీశైలం, ఇక్కడ పోతే ఓంకారం, మహానంది, అట్లే మన నియోజకవర్గం దాటిపోతే అహోబిలం వరకు, అట్లే తిరుమల దేవస్థానం వరకు టూరిజం ఎక్కువ, ఫారెస్ట్ కూడా ఉంది కాబట్టి మనకు ఇప్పుడే గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ఫారెస్ట్ లోనే ఎకో టూరిజం కింద దాదాపు ఐదు కోట్ల రూపాయలు పెట్టి అక్కడ ఏర్పాటు చేశాం సఫారీ స్కీమ్ ఒకటి. సో ఇప్పుడు దాదాపు శుక్ర శని ఆదివారాలు రూములు దొరకవు అక్కడ, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. అటువంటి కార్యక్రమాలు చాలా చేయబోతున్నాము. నిరుద్యోగ యువతకు ఖచ్చితంగా సుశక్తితో బతికేదానికి అనేక అవకాశాలు కల్పిస్తాం. అలాగే వీళ్ళ దరిద్రవాది ఆ ఇసుక చేసి పని చేసుకుని కూడా పని లేకుండా చేసి అప్పుల పాలు చేశారు దరిద్రులు. సో ఈసారి అటువంటివన్నీ ఏముండవు. రేపు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ వస్తా ఉంది, ఎవడు ఆపలేడు. ఏదైతే మన నియోజకవర్గంలో చేసుకోవాల్సిన పనులన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుంటాము. మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మోసపోకండి. మీరే కాదు, గ్రామంలో అందరికీ చెప్పండి. ఇందాక మన వాడు వైఎస్ఆర్ పార్టీ ఏం పేరు నాయన ఏడిబా వాలంటీర్ కాదు, ఎవరో వచ్చి నువ్వు శ్మశానానికి రస్తా కావాలన్నా అని. ఏం పేరు భాషానా రాంతులు ఆడివా నువ్వే రాంతులు ఆడి వినకుండానే పోయినాడే నాయనా. ఈ ఊర్లో ప్రతి సందుకు రోడ్లు వేసాను తండ్రి, పొరపాటు ఉన్నారు మన వాళ్ళు ఆ శ్మశానాలకు రస్తాలు వేయించుకోలేక. అవునా? ఈసారి ఖచ్చితంగా ఎన్ని శ్మశానాలు మన ఊర్లో ఉన్నాయో అన్ని వర్గాలకు సంబంధించి అన్ని శ్మశానాలకు బ్రహ్మాండంగా రస్తాలు వేపిస్తాం. మామూలు రస్తాలు కాదు, సిమెంట్ రోడ్లు వేపిస్తాం. అవునా? ఇంకా గ్రామానికి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా తప్పకుండా చేపడతాం. హాస్పిటల్కు ముఖ్యంగా ఈరోజు హాస్పిటల్ తెచ్చి కూడా మనం శాంక్షన్ చేసి కట్టించి కూడా దాన్ని వర్క్ జరగకుండా ఉంది కాబట్టి డాక్టర్లు కూడా తీసుకొస్తాం. దానికి సంబంధించిన స్టాఫ్ను ఖచ్చితంగా పెడతాం. ఇక మీదట మీరు ఎవరు ఆత్మకూరు వరకు రావాల్సి అంటే పెద్ద జబ్బులు ఉంటే తప్పదు కాబట్టి కర్నూలుకైనా ఇంకోటి హైదరాబాద్కైనా పోక తప్పదు. ఇక్కడనే మీకు ముందు ఇమ్మీడియట్ గా ఎమర్జెన్సీ మెడికల్ ఎయిడ్ జరిగేలాగా కూడా ఖచ్చితంగా చేస్తాము. దాన్ని సద్వినియోగపరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో ఆప్యాయత అభిమానంతో, అంటే బాబు నేను ఆ రోజు పాపం అడిగినాడన్నా, ఏం చేయమంటావు నా పరిస్థితి, బిల్లులు ఆగిపోయిన కథ. నాయనా బాబు వాడు ఏమి చేయడు మీకు, ఏమి చేయడు, అవునా? ఒక రూపాయి కూడా ఇయ్యడు, రాదు, వానికే ఇంటర్వ్యూ లేదు, మళ్ళీ నీకేం దేవుడు డబ్బులు తెచ్చారు వాళ్ళు ముఖ్యమంత్రి కాడ, అవునా? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు నెలకు మూడు సార్లు కలుస్తుంటే, ముఖ్యమంత్రిని నెలకు మూడు సార్లు కలుస్తా ఉంటే, వీళ్ళు ఆరు నెలలకు కూడా గతి లేదు ఒకసారి కలుసా నీకు. ఎప్పుడు పని చేయాలి బాబు బాబు చెడిపోతారు మీరు అని చెప్పిన. లాస్ట్కి అదే అయింది, కోర్టు పోయినాము, దాంతోపాటు బాబు కూడా కోర్టు పోయి డబ్బులు తెచ్చుకున్నాడు. కానీ వీళ్ళు చేసింది ఏం లేదు. నమ్మ నమ్మించడం, మోసం చేయడం వీళ్ళ నైజం. మనం మోసపోయినాం ఇన్నాళ్ళు, ఇంకా మీదట మోసపోవాకండి. ఏం నమ్మాల్సి పని లేదు వీళ్ళను, దొంగనాయలు వీళ్ళు, అవునా? పని అయిపోతేనే దగ్గర పోతారు, వాళ్ళు ఏడుంటాడో కూడా నీకు తెలుసు, వాళ్ళ అడ్రస్ తెలుసు. ఈ అడిగే వాళ్ళు మళ్ళా ఎమ్మెల్యే కూడానే పలకరింపు గతి లేదు మనకు. ఇంకా మళ్ళీ రేపు ఓడిపోతే, ఈ మధ్య చెప్తున్నా కదా, ఓడిపోతే పోయినా వ్యాపారం చేసి, ఇది మొదటి నుంచి నేనే చెప్తున్నా కదా, ఓడిపోతే పోతారా సార్ వీళ్ళు ఉండరని. నేను ఇప్పుడు ఆ ప్రతి మీటింగ్ చెప్తా, బిడ్డా నేను ఆడికి ఫోన్ చేయను, నువ్వేమైనా హైదరాబాద్ ఉంటావు పని ఉంటావు అనుకుంటున్నావో, ఎక్కడ కూడా వదిలిపెట్టాను నిన్ను. నువ్వు చేసే పాపాలు చాలా ఉన్నాయి మా నియోజకవర్గంలో, నువ్వు చేసే తప్పులు చాలా ఉన్నాయి, నువ్వు ఏ ఊళ్ళోనే గుంజుకొని వస్తా అని చెప్తున్నా, అవునా? అట్లే నేను నాయకులకు కూడా చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరికి కాదు, కొంతమందికి. చక్రపాణి పారిపోతే మళ్ళీ మీకు అత్తైంది, చక్రపాణి ఓడిపోతాడు పారిపోతాడు, అవునా? మీకత్తైంది, మిమ్మల్ని దేవుడు చూడాలా? నువ్వే ఆడ ఉంటే మేము పట్టుకొస్తాము, మీ జగన్మోహన్ లోపల ఉంటాడు గ్యారెంటీగా. మీకైతే ఏమైనా ఎవరు మీ మొర ఎవడినాలా? అప్పుడు ఉంటాడు బుడ్డా రాజశేఖర సినిమా చూపిస్తాను అప్పుడు ఎప్పుడు ఎప్పుడు, అవునా? ఎవడు కాపాడాలి మిమ్మల్ని? ఈరోజు ఓడిపోయినా గెలిచినా ఇక్కడనే ఉంటున్నాం, మా కార్యకర్తలు మా నాయకులు కాపాడుకుంటున్నాం, ఒక్కరి మీద కూడా చేసి కూడా ఒప్పుకో, అవునా? ఇటువంటి దరిద్రపు నాయకులు నమ్ముకుంటే మీ కథ ఏం చెప్పండి ఆయన? మీరు అడిగేవాళ్ళు రేపు వీడు ఏదో వ్యాపారాలు చేసుకుంటాడు, ఏదో ఆర్డర్ రియల్ ఎస్టేట్ ఈ రియల్ ఎస్టేట్, ఒక ఊరు కాదు కదా వీళ్ళది. నువ్వు పుట్టి పెరిగావు కదా, మీ కథ ఏంది రాయా? మిమ్మల్ని అయితే పెట్టాం కదా, అందరినీ కాదు కొంతమంది నాకు లిస్టు. నేను కూడా మా లోకేష్ బాబు రెడ్ బుక్ పెట్టుకున్నట్టు నేను కూడా ఒక బుక్ పెట్టినా ఇప్పుడు, ములాజీ ఏం లేదు. సరే ఏదైనా దయచేసి మీరు అందరూ కూడా అయిపోయింది, దయచేసి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దని చెప్పేసి అజా మొదలైంది కాబట్టి నా మీటింగ్ కూడా ముగింపుకు వచ్చింది. మీరందరూ కూడా ఈరోజు చేరిన పార్టీలో చేరిన అందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి వీళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా కుటుంబ సభ్యులు, అందరిలాగా మిమ్మల్ని కూడా బ్రహ్మాండంగా చూసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.